కో నన్ను ఈ ఉమ్మడి కోవూరు అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను మీ ముందుకు నన్ను ఆశీర్వదించమని చెప్పి కోవూరు ప్రజల ముందుకు మీ ఆడబడుచుగా మీ ముందుకు వస్తున్నాను నేను మీ ఆడబడుచుగా మీ ముందుకు వచ్చేటప్పుడు నా పరిచయం మీకు అవసరమని నేనెవరో చెప్పాలనుకుంటున్నాను నేను చల్ల మా తల్లిదండ్రులది చిత్తూరు జిల్లా నా చదువు అంతా తిరుపతిలో జరిగింది అక్కడి నుంచి నేను నెల్లూరులోని నెల్లూరు జిల్లాలోని నల్లపురెడ్డి శ్రీనివాసం రెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికి అయితే కోడలుగా వెళ్లారో అదే ఇంటికి నేను కోడలుగా వెళ్ళడం జరిగింది అంటే నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డి వివాహమాడడం జరిగింది అనివార్య కారణాల వల్ల ఆయన మరణించడం జరిగింది దైవ సంకల్పం తర్వాత నేను ఎంతో మందికి నిలువ నీడనిచ్చే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నా అత్తగారి అనుమతితో నా బిడ్డల అనుమతితో రంగ వివాహం చేసుకోవడం జరిగింది నేను మీ ఆడపడుచుగా మీ బిడ్డగా మీ దగ్గరకు వస్తున్నాను కాబట్టి నేను నేనెవరో మీకు పరిచయం చేసుకునే బాధ్యత నాకుంది కాబట్టి నేను ఈ విషయం మీకు పరిచయం చేసుకుంటున్నాను నేను కోమూరు అభ్యర్థిగా మీ ముందుకు వచ్చి నన్ను ఆశీర్వదించమని అడుగుతున్నాను అలాగే కోవూరుకి కొత్త నాయకత్వం అవసరం దానికి మీ ఓటు చాలా అవసరం మీ నమ్మకంతో నాకు ఓటేయండి అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా గెలిపించండి మేము ప్రజాసేవ కోసమే రాజకీయాల కోసం మేము ఆల్రెడీ నేను చెప్పకూడదు మీకు అందరికీ తెలుసు మేము సేవ చేస్తున్నామని ప్రజానాయకుడిగా మీ వద్దకు వచ్చి ఇంకా ఇంకా సేవ చేయాలనే ఆలోచనతో రాజకీయాల్లోకి ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నాయకులు మేము కాబట్టి మీరందరూ ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటు ఏమని నన్ను నన్ను మీ అందరిలో మీ కుటుంబ ఒకరిగా చూడాలని కోరుకుంటున్నాను అదేవిధంగా ఎవరైనా కానీ నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు మీకు ఎటువంటి సమస్యలున్నా నా ఇంటికి రావచ్చు నేను అందుబాటులో ఉండను అనే విషయాన్ని వదిలేసేయండి మీరు ఎల్లవేళ్ళ నా దగ్గరికి రావచ్చు మీ సమస్యలు తెలుపుకోవచ్చు అదేవిధంగా మనం అందరం మన సమస్యలన్నీ నేను మరొకసారి చెప్తున్నాను ఎప్పుడు చెప్పేలాగే నాకు మీ అందరి ఆశయ కావని కావాలి దానికి నేను మీకు అవినీతి రహిత వివాద రహిత కోవురు నియోజకవర్గాన్ని ప్రజలకు అంకితం చేస్తానని మరోసారి చెప్తున్నాను తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం వారి ఆరోగ్యం కోసం ఎంతగానో